గురుదేవ, ఈ నవరాత్రుల్లో మద్యం, మాంసానికి, మగువకి దూరంగా ఉండాలా?
అది నియమం బట్టి.
ఓకే.
ఇప్పుడు జరుగుతుంది ఏంటంటే టెంట్ వేసామా, ఎంత పెద్ద గణపతిని పెట్టాం, సాయంత్రం అయ్యేసరికి ఏం జరుగుతుంది ఏం తెలియట్లేదు.
అవును.
అసలు వాస్తవానికి తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి. అలా కూడా చేయట్లేదు.
ఓకే.
ఐదు రోజులు పూర్తి చేసేస్తామండి, ఆరు రోజులు తీసేస్తామండి. మరి తొమ్మిది నవరాత్రులు అని పేరుంది కదా, నవరాత్రి మహోత్సవాలను పెట్టకండి, ఐదు రాత్రి మహోత్సవాలను పెట్టుకోండి, పంచరాత్రి మహోత్సవాలను పెట్టండి, త్రి త్రిరాత్రి మహోత్సవాలను పెట్టుకోండి, నవరాత్రి మహోత్సవ మండపం అని పెట్టకండి.
ఓకే.
తొమ్మిది రాత్రులు పూర్తవ్వాలి ఒకటి. రెండోది ఏంటంటే లడ్డూ దొంగతనం చేస్తామండి, ఏదో కలిసి వచ్చేస్తుందండి అంటారు. లడ్డూ కాదు కదా, ఏ దొంగతనం చేసినా కలిసి రాదు. లడ్డూ దొంగతనం చేయడం వల్ల అస్సలు కలిసి రాదు. పైగా కీడు ఎక్కువ అవుతుంది. ఎందుకనంటే లడ్డు అనేటువంటిది ప్రతి ఒక్కళ్ళు రూపాయి దాంట్లో కలిసి ఉంటుంది.
అవును.
అది భగవంతుడి చేతిలో ఉంటుంది. నువ్వు భగవంతుడి సొమ్మే దొంగతనం చేసేస్తే ఇంకా బయట జనాలకు నువ్వేం చేస్తావు? సో లడ్డూ దొంగతనం చేస్తే కలిసి వస్తుంది అన్నమాట అవాస్తవం. దాన్ని ఎవరు సృష్టించారో తెలియదు కానీ అది మాత్రం అవాస్తవం.